జీఎస్టీ దెబ్బకు విలవిలలాడుతున్న బడుగు మధ్యతరగతి జీవికి కేంద్రం కొత్త ఉపశమనం కల్పించింది. ఆర్థిక మంత్రి Nirmala Sitharaman అధ్యక్షతన జరిగిన జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో పన్నుల స్లబ్లను హేతుబద్ధీకరిస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. సామాన్యులకు ఊరట కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ విధానంలో కీలక సంస్కరణలకు శ్రీకారం చుట్టింది. ఈ సంస్కరణల వల్ల వర్గీకరణ సంబంధిత వివాదాలు తగ్గడంతో పాటు ఆర్థిక కార్యకలాపాలకు పుంజుకుంటాయని ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుతం ఉన్న 4 స్లబ్ల స్థానంలో ఇకపై కేవలం రెండే స్లబ్లు అమలు చేయాలని నిర్ణయించారు. దీని ప్రకారం 12%, 28% స్లబ్లను రద్దు చేసి కేవలం 5%, 18% స్లబ్లను మాత్రమే కొనసాగించనున్నారు. ఇక ప్రజలు నిత్యం వినియోగించే అనేక వస్తువుల ధరలు గణనీయంగా తగ్గనున్నాయి. ముఖ్యంగా hair oil, shampoo, toothpaste, dental plus వంటి పర్సనల్ కేర్ ఉత్పత్తులపై జీఎస్టీని 18% నుంచి 5%కి తగ్గించారు. నమకీన్లు, భుజియా, మిక్చర్లు, ఇతర రెడీ టు ఈట్ ప్యాక్డ్ స్నాక్లపై పన్నును 12% నుంచి 5%కి తగ్గించారు. దీంతో ఇవి మరింత అందుబాటు ధరల్లోకి రానున్నాయి. కొన్ని వస్తువులపై ప్రభుత్వ పన్ను భారాన్ని భారీగా పెంచింది. సిగరెట్లు, ఇతర పొగాకు ఉత్పత్తులపై పన్నును 28% నుంచి ఏకంగా 40%కి పెంచుతూ నిర్ణయం తీసుకుంది. చక్కెర లేదా ఇతర స్వీట్నర్ కలిపిన అన్ని రకాల పానీయాలపై కూడా పన్నును 28% నుంచి 40%కి పెంచారు. సేవలపై చేసిన మార్పులు సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అమల్లోకి వస్తాయని కౌన్సిల్ స్పష్టం చేసింది. పన్ను రేట్లను హేతుబద్ధీకరించడం ద్వారా సామాన్యులు, మహిళలు, విద్యార్థులు, మధ్యతరగతి ప్రజలతో పాటు రైతులకు ప్రయోజనం చేకూర్చడమే లక్ష్యంగా ఈ సంస్కరణలు చేపట్టినట్టు ప్రభుత్వం పేర్కొంది. స్వతంత్ర దినోత్సవ ప్రసంగంలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రస్తావించినట్లుగా నిర్ణయాత్మక సంస్కరణలు, రేట్ల హేతుబద్ధీకరణ, జీవన సౌలభ్యం అనే 3 స్తంభాలపై దృష్టి సారించి ఈ మార్పులు చేసినట్లు తెలుస్తోంది.